Hi friends, hello, welcome to our channel. ఈరోజైతే డ్రెస్ కటింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇక్కడైతే టూ మీటర్స్ క్లాత్ అయితే తీసుకున్నాను. క్లాత్ను నాలుగు మడతల కింద వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇప్పుడైతే మెజర్మెంట్స్ అయితే తీసుకుందాము. డ్రెస్ అయితే స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఈజీగా నేర్చుకోవచ్చండి. చూడండి, ఇక్కడైతే మనం టేపుతో ఇలా మెజర్మెంట్ తీసుకోవాలి. డ్రెస్ పొడవు థర్టీ సెవెన్, ఖర్చులతో కలిపి థర్టీ నైన్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఇక్కడైతే మనమైతే ఇలా మెజర్మెంట్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఒక లైన్ గీసుకొని ఎక్స్ట్రా పీస్ అయితే కట్ చేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు గీసేదైతే ఖర్చుల కోసం వదులుకున్నది ఒక లైన్ అయితే గీసుకుంటున్నానండి. గీసిన తర్వాత ఇప్పుడైతే ఇలా టేప్ అయితే డ్రెస్సు హైట్కు పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి, నడుం లూజ్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి, హిప్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు డ్రెస్ యొక్క ఫుల్ షోల్డర్ తీసుకోవాలండి. ఫుల్ షోల్డర్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ వచ్చిందండి. ఒక పావించు ఖర్చు కోసం అయితే తీసుకున్నాను. ఇక్కడ చిన్న షోల్డర్ అయితే త్రీ ఇంచెస్ తీసుకోవాలి. మిగతాదంతా నెక్ సైడ్ వదిలేసుకోవాలండి. ఇక్కడైతే చంక డౌన్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ చంక డౌన్ సిక్స్ అండ్ హాఫ్ తీసుకుంటున్నానండి. ఫుల్ షోల్డర్ ఎంత ఉందో ఒకసారి కొలుసుకొని కింద కూడా అంతే తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్లు కలుపుతూ ఒక లైన్ గీయాలి. గీసిన తర్వాత మరొక చోట కూడా ఇలాగే సిక్స్ అండ్ హాఫ్కు మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకొని స్కేల్తో ఎల్ షేప్లో గీసుకోవాలండి. గీసిన తర్వాత ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో అంత వేసుకోవాలండి. ఇక్కడ సిక్స్ అండ్ హాఫ్ అయితే ఉందండి. ఇలా మనం క్రాస్గా టేప్ పెట్టుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర రెండున్నర ఇంచులకు కొంచెం ఎక్కువ తీసుకున్నాం కదండి, కింద అయితే మూడు ఇంచులు తీసుకొని ఇలా స్కేల్తో అయితే డ్రా చేసుకోవాలండి. ఇప్పుడైతే కర్వ్ స్కేల్ పెట్టుకొని ఇలా రౌండ్గా గీసుకోవాలండి. గీసిన తర్వాత ఇక్కడ చంక రౌండ్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచుకు మార్కింగ్ చేసుకోవాలి. మళ్ళీ కర్వ్ స్కేల్తోని ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడైతే షోల్డర్ క్రింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక లైన్ అయితే గీసుకోవాలండి. ఇక్కడైతే నేను చెస్ట్ లూజ్ కోసం హైట్ మార్కింగ్ చేశాను కదా, అదైతే అందులోనే కలిసిపోయిందండి. ఇప్పుడైతే మరొకసారి మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఇక్కడైతే సిక్స్ అండ్ హాఫ్కు ఒక మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం స్టార్టింగ్లో చెస్ట్ లూజ్ కోసం, నడుము లూజ్ కోసం, హిప్ లూజ్ కోసం మూడు డాట్స్ వేసాం కదండి. ఇప్పుడైతే వాటిని స్కేల్తో ఇలా స్ట్రేట్గా గీసుకోవాలండి. ఇలా గీసుకున్నాం అనుకోండి, మనకైతే చెస్ట్ లూజు, నడుము లూజు, హిప్ లూజు ఈజీగా మనం మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇక్కడైతే చెస్ట్ లూజ్ తీసుకుంటున్నానండి.
చెస్ట్ లూజ్ అయితే ఎనిమిది పావు వచ్చిందండి. నడుం లూజ్ కూడా అంతే సేమ్గా ఉందండి, ఎనిమిది పావు వచ్చింది. ఇక్కడ అయితే ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత హిప్ లూజ్ కూడా ఇలా కొలుసుకోవాలండి. హిప్ లూజ్ అయితే నైన్ అండ్ హాఫ్ వచ్చిందండి. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ స్కేల్తోని ఇలా మనం గీసుకోవాలండి. ఇలా గీసిన తర్వాత ఇక్కడైతే చంక రౌండ్ అయితే ఇప్పుడు కొలుసుకుందామండి. టేప్తోని షోల్డరు కింద నుండి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలాం కదండి, అక్కడ నుండి అయితే ఇలా కొలుసుకోవాలండి. ఇక్కడైతే ఎయిట్ వచ్చిందండి, నాకైతే సరిపోయింది చంక రౌండ్ అయితే. ఇక్కడ టూ ఇంచెస్ ఖర్చు కోసం పెట్టుకోవాలండి. హిప్ లూజ్ దగ్గర మాత్రం వన్ అండ్ హాఫ్ పెట్టుకోవాలండి, ఎందుకంటే ఖర్చు కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ మార్క్స్ కలుపుతూ ఒక లైన్ అయితే గీసుకోవాలండి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడైతే డ్రెస్కు కింది పావులో మార్కింగ్ చేసుకునేటప్పుడు హిప్ లూజ్కు వన్ ఇంచు కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలండి. పైన కింద వన్ ఇంచ్ కలుపుకొని ఇలా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, కట్స్ అయితే నీట్గా వస్తాయండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా మరొక లైన్ అయితే గీసుకోవాలండి. ఇలా మనం గీసుకున్నాం అనుకోండి, కట్స్ కూడా నీట్గా వస్తాయి, క్రాస్గా రాకుండా ఉంటాయండి. చూడండి, ఇప్పుడైతే మార్కింగ్ గీయడం కంప్లీట్ అయింది కదా. ఇప్పుడైతే కట్ చేసుకోవాలండి. డ్రెస్ని మాత్రం కదిలియకూడదు, మనమే సైడ్కు జరుపుకుంటూ ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. డ్రెస్ కదిలించామనుకోండి కింది పార్ట్ కూడా కదిలిపోతుంది. ఇలా షోల్డర్స్ దగ్గర కూడా మనం ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్ మార్కింగ్ కూడా చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడైతే బ్యాక్ నెక్ అయితే మార్కింగ్ చేసుకుందాం. ఇక్కడైతే షోల్డర్స్ దగ్గర ఒక కట్ అయితే పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత మనం ఇంతకుముందు డ్రా చేసుకున్నాం కదండి డ్రెస్సును, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా నిదానంగా కట్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం డ్రెస్సును కదిలించామనుకోండి కింది పార్ట్ కూడా అటు ఇటు పోతుంది కాబట్టి ఇలా నీట్గా ఇలా నిదానంగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుంటే డ్రెస్సు కూడా నీట్గా వస్తుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుందండి. చూడండి, మనకు మిషన్ రాని వాళ్ళు కూడా ఈజీగా డ్రెస్ కట్ చేసి స్టిచ్చింగ్ చేయొచ్చండి. ఇక్కడ డ్రెస్సు కట్ చేయడం కంప్లీట్ అయింది. కంప్లీట్ అయిన తర్వాత ఈ పీస్ని అయితే పక్కన పెట్టుకుందాం. ఇక్కడైతే ఈ లూజ్ దగ్గర నడుం లూజ్ దగ్గర ఇలా టక్స్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఈజీగా మనకు అర్థమైపోతుంది, అందుకోసమని ఇలా టక్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే బ్యాక్ నెక్ డీప్ ఎంత ఉందో మెజర్ చేసుకుందాం. ఇక్కడైతే సెవెన్ ఇంచెస్ ఉందండి. సెవెన్ ఇంచెస్కు ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర టూ అండ్ హాఫ్ ఇంచెస్కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. కింద త్రీ ఇంచెస్కు మార్కింగ్ చేసుకోవాలండి. చేసిన తర్వాత ఇలా నెక్కునైతే మనం గీసుకోవాలండి. స్కేల్తోని ఎల్ షేప్లో గీసుకోవాలి. గీసిన తర్వాత మనం కర్వ్ స్కేల్తోని ఇలా రౌండ్గా గీసుకుంటే సరిపోతుందండి. బ్యాక్ నెక్ కూడా కంప్లీట్ అయింది. ఇక్కడ నెక్ అయితే కట్ చేస్తలేనండి నేను.
కుట్టేటప్పుడు అయితే కట్ చేస్తాను. ఇప్పుడైతే లైనింగ్ అయితే కట్ చేద్దాము. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇక్కడ ఫస్ట్ లైనింగ్ కట్ చేయాలి, కానీ నాకు లైనింగ్ సరిపోలేదండి. అందుకోసమే మెయిన్ పీసెస్ కట్ చేసిన తర్వాత ఇప్పుడు అయితే లైనింగ్ కట్ చేస్తున్నాను. ఇక్కడైతే హ్యాండ్స్ కట్ చేద్దాం. ఫస్ట్ ఇలా హ్యాండ్స్కు ఫోర్ ఫోల్డింగ్ మీద క్లాత్ వేసుకోవాలండి. వేసిన తర్వాత ఒక లైన్ గీసుకొని ఏమైనా క్లాత్ వేస్టేజ్ ఉంటే కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదులుకోవాలి. ఇక్కడ hand height four and half inches తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక మార్కింగ్ చేసుకోవాలి. హాఫ్ ఇంచు ఖర్చుల కోసం పైన మరొక మార్కింగ్ చేసుకోవాలండి. చేసిన తర్వాత రెండు మార్కింగ్లు కలుపుతూ మరొక లైన్ గీసుకోవాలి. ఇక్కడ లైన్ గీసుకున్న తర్వాత చంక డౌన్ కోసం టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్లో అంతే మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత స్కేల్తో మరొక లైన్ అయితే డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్ లూజ్ కొలుసుకుందాం. ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే సిక్స్ అండ్ హాఫ్ వచ్చిందండి. సిక్స్ అండ్ హాఫ్కు ఒక మార్కింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇక్కడ షోల్డర్స్ కోసం ఒక లైన్ గీసాం కదండి. అక్కడ నుండి చంక డౌన్ కోసం గీసిన లైన్కు ఎయిట్ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ రెండు డాట్స్లను కలుపుతూ లైన్ అయితే గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత చంక డౌన్ దగ్గర నుండి సగానికి ఫోల్డ్ చేయాలండి. టేపును ఫోల్డ్ చేసి మళ్ళీ సగానికి మరొక ఫోల్డ్ చేయాలండి. చేసిన తర్వాత ఇక్కడ టేపును హాఫ్కు ఫోల్డింగ్ చేసి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ కార్నర్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే మార్కింగ్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత ఇక్కడ కర్వ్ స్కేల్తోని మనం మిడిల్లో గీసిన డాట్ కాడికి కలపాలండి. ఇక్కడ చంక డౌన్ దగ్గర నుండి కూడా మరొకసారి స్కేల్తో ఇలా గీసుకోవాలండి. ఇక్కడ షోల్డర్ దగ్గర వన్ ఇంచుకు, ఇక్కడ చంక డౌన్ దగ్గర వన్ ఇంచుకు ఇలా లోపలికి మార్కింగ్ చేసుకోవాలి. చేసిన తర్వాత కరువు స్కేల్తోని మళ్ళీ కరువు తీసుకోవాలండి. ఇలా గీసిన తర్వాత ఇప్పుడైతే హ్యాండ్ లూజ్ దగ్గర టూ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇది అయితే ఖర్చుల కోసం అండి. ఇక్కడ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే అదే మార్కింగ్ మీద ఇలా మనం కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్స్కి అయితే అతుకులు పడతాయి కదండి. ఆ అతుకుల కోసం అయితే ఇలా స్ట్రేట్గా ఒక పీస్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, వేరే చోటు నుండి తీసుకోవాల్సిన అవసరం లేకుండానే ఇక్కడే మనకైతే ఖర్చులోకైతే వస్తాయండి. చూడండి, ఇలా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడైతే ఈ పీసులను పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మెయిన్ పీస్ మీద లైనింగ్ పీస్ పెట్టుకొని మనం కట్ చేసుకోవాలండి.
ఇక్కడైతే రెండు మీటర్ల లైనింగ్ పీస్ తీసుకున్నానండి. ఇలా హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత లైనింగ్ను ఫోర్ ఫోల్డింగ్స్ మీద వేసుకోవాలండి. వేసిన తర్వాత మనం కట్ చేసిన మెయిన్ పీస్ ఉంటుంది కదా, అదైతే లైనింగ్ పైన ఇలా వేసుకోవాలండి. వేసిన తర్వాత మనం ఇంతకుముందు మెయిన్ పీస్ కట్ చేసాం కదండి, దానిలాగానే ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. మెయిన్ పీస్ చుట్టూరా ఇలా మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మనం కట్స్ దగ్గర అయితే అక్కడక్కడ ఒక మార్క్ అయితే పెట్టుకోవాలండి. ఎందుకంటే మనం కట్ చేసి కుట్టేటప్పుడు అయితే ఈజీగా ఉంటుందండి డ్రెస్ కుట్టడం అయితే. చూడండి, నెక్ దగ్గర కూడా ఇలా ఒక మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఈ మెయిన్ పీస్ తీసేసి లైనింగ్ అయితే ఇలా కట్ చేసుకోవాలండి. ఇక్కడైతే నెక్కునైతే మరొకసారి డ్రా చేసుకోవాలండి. పైన అయితే టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగు, కింద త్రీ ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇదైతే స్కేల్తోని ఇలా డ్రా చేసుకోవాలండి. చేసిన తర్వాత కర్వ్ స్కేల్తోనైతే ఇలా కర్వ్ తీసుకోవాలండి. తీసిన తర్వాత ఇప్పుడైతే లైనింగ్ పీస్ని అయితే మనం ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసిన తర్వాత బ్యాక్ నెక్ కూడా ఇలాగే డ్రా చేసుకోవాలండి. ఇప్పుడైతే ఇలా చుట్టూరా మనం గీసిన మార్కింగ్ చుట్టూ ఇలా కట్ చేసుకోవాలండి. చూడండి, మనకైతే డ్రెస్ కుట్టడం అయితే ఈజీగా ఉంటుందండి. మనం ఇలా మార్కింగ్ చేసుకొని మధ్య మధ్యలో కట్స్ పెట్టుకున్నాం అనుకోండి, డ్రెస్ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా చూడండి, ఇప్పుడైతే డ్రెస్ కట్ చేయడం కంప్లీట్ అయిందండి. ఇక్కడైతే మిగతా పీస్ ఉంది కదండి, ఈ పీస్ అయితే హ్యాండ్స్ కోసం అయితే యూజ్ చేస్తానండి. చూడండి, ఇక్కడ ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయింది. మీకు నా వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.